Subscribe to our channel and press the bell icon for the latest updates.
ఎన్నికల ప్రక్రియ ముగిసిన తర్వాత మిగతా పాలకపక్షం కానీ ప్రతిపక్షం పార్టీలు కానీ వారితో సంబంధం లేకుండా janasena party ఒక వినూత్నమైన విధానంతో ముందుకు పోవాలని పార్టీ స్థాపించడం కూడా జరిగింది మా అధ్యక్షుడు Pawan Kalyan గారు. ఈనాడు రాష్ట్ర రాజకీయాల్లో ఒక విధమైన మార్పు రావాలని, కేవలం ధనవంతులకు, కేవలం పలుకుబడి ఉన్న వాళ్లకు వ్యక్తులకు కాకుండా సామాన్యుడికి కూడా ఈ రాజకీయ జీవితంలో ప్రవేశం కల్పించాలనే ఉద్దేశంతోనే మొదలుపెట్టాము. ఈ మార్పు మాకు తెలిసినంత వరకు నాంది పలికింది. ఇది ఎంతవరకు పలికిందనే దాని మీద మేము పెద్ద చర్చించుకోదలుచుకోలే. ఒక మార్పు మాత్రం రాజకీయాల్లో రావాలనే ఉద్దేశంతో తప్పకుండా అధ్యక్షుడు సఫలమైనాడని చెప్పేదానికి అనేక నిదర్శనాలు ఉన్నాయి. నిత్యము ప్రజలతో మమేకమై కేవలం ఎన్నికల దృష్టితో కాకుండా వారి సమస్యలను అవగాహన చేసుకొని వారికి సరైన మార్గం చూపాలని నిన్న కొత్తగా ఎన్నికల్లో పోటీ చేసిన శాసనసభ అభ్యర్థులను, సీనియర్లను కాకుండా వారి అనుభవాలను పెంచుకోవాలని కొంతమందిని పిలవడం జరిగింది. అంతేగాని అందరినీ పిలవలేదనే భావన కూడా ఉండడం లేదు. వాళ్ళ ముందు అనుభవాలు కొనుక్కోవాలి. ముఖ్యంగా ఒక ప్రొక్లైన్ ఆపరేటర్కు సీట్ ఇచ్చాం మేము. ఒక bus conductor, retired bus conductor కొడుకు కూడా సీట్ ఇచ్చాం. వ్యవసాయ కూలీ కుమారుడికి కూడా సీట్ ఇచ్చాం. ఈ విధంగా రాజకీయాల్లో ఒక పెను మార్పు రావాలని వాళ్ళ అనుభవాలు చాలా బాగున్నాయి. వాళ్ళు చెప్పారు, మాకు ఈ కొత్త అనుభవం సార్, ఎప్పుడు కూడా శాసనసభకు పోటీ చేస్తామనే ఊహ కూడా లేదు మాకు. అటువంటి ఊహ లేని వాళ్ళను కూడా మమ్మల్ని నిలబెట్టారు. మా వంతు కార్యక్రమం చేస్తాం. వారికి దశ దిశ నిర్దేశం కూడా చేశారు Pawan Kalyan గారు నిన్న. కేవలం ఎన్నికలు అయిపోయిందని ఊరుకోవడానికి లేదు. స్థానిక సమస్యలు ఎన్నికలు వస్తున్నాయి, సర్పంచుల ఎన్నికలు వస్తున్నాయి, ఎంపీటీసీ, జడ్పీటీసీ ఈ 13 జిల్లాల్లో కూడా పోటీ చేసిన అభ్యర్థులు, వారితో సహకరించిన జన సైనికులతో కలిపి ఒక ప్రోగ్రాం సెట్ చేయమని కూడా చెప్పారు. ఇప్పుడు అధ్యక్షుడు Pawan Kalyan గారు నెక్స్ట్ పొలిటికల్ క్యాలెండర్ తయారు చేసే దాంట్లో కూడా నిమగ్నమై ఉన్నారు. త్వరలోనే కూడా ఆ క్యాలెండర్ కూడా విడుదల చేయడం జరుగుతుంది. గ్రామ స్థాయి నుంచి ఏ విధంగా పనిచేయాలా, మండల స్థాయి నుంచి ఏ విధంగా పనిచేయాలా, వారి సమస్యలేంది, మాకు పోరాట యాత్రలు అయితేనేమి, ఎలక్షన్ సమావేశాలు అయితేనేమి, ముఖ్యంగా మా దృష్టికి వచ్చిన త్రాగునీటి సమస్య. గోదావరి పక్కనుంది, గోదావరి పక్కనుండే గ్రామాలకు మాత్రం తాగునీరు లేదు. అదేవిధంగా రోడ్లు, అది కొందరికే రోడ్లు వచ్చినాయి, అందరికీ రాలేదు అని కూడా కానీ మాకు అక్కడక్కడ చెప్పడం జరిగింది. మేము చెప్పేది ఒకటే, ఎన్నికలు అయిపోయినాయి, రాజకీయాలు పక్కన పెడతాం, అభివృద్ధి మీద దృష్టి సారిస్తాం. మేము ఎప్పుడు కూడా అనుకోవడంలా ఈ సర్వేలన్నీ వస్తున్నాయి, మాకు ఆ సర్వేలతో పని లేదు. మాకు మార్పుకు నాంది పలికింది. 23 దాకా ఏ విధంగా ఉన్నదో మాకు మాత్రం నిశ్శబ్ద విప్లవం మాత్రం కనిపిస్తూ ఉంది, నిశ్శబ్దంగా కూడా జరుగుతూ ఉంది. వాటి మీద కూడా మేమేం మాట్లాడడం లేదు. ప్రజల తీర్పు శిరసావహిస్తాం. ప్రజలు ఏ విధంగా తీర్పిస్తారో వాటికి నిబద్ధులమై తల వంచి ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతోనే ఉండాలని కూడా చెప్పింది. అదేవిధంగా ఇన్ఫ్రాస్ట్రక్చరు, తాగునీటి సమస్యలు కూడా అన్నీ ఉన్నాయి. అతి తొందరలో రాజకీయ సలహాదారుడు రామ్మోహన్ రావుతో కలిసి ఉత్తరాంధ్ర పర్యటనకు బయలుదేరుతున్నాం మేమిద్దరం. అక్కడ ఉన్న సమస్యలు, అక్కడున్న అభ్యర్థులు వారి సమస్యలు కనుక్కొని వారితో ఉండ కూడా ఈ స్థానిక సమస్యల ఎన్నికల గురించి కూడా మాట్లాడడం జరుగుతుంది. ముందు ఉత్తరాంధ్ర అయిన తర్వాత మిగతా జిల్లాలు రాయలసీమ, నెల్లూరు, ప్రకాశం జిల్లాల్లో కూడా పర్యటించమని అధ్యక్షుడు ఆదేశించారు. ఇప్పటికే 5 జిల్లాల్లో పార్లమెంటరీ నియోజకవర్గాల కమిటీలు ఉన్నాయి. ఆ నియోజకవర్గాల కమిటీలు సభ్యులతో అందరితో ముందు మాట్లాడి, అదేవిధంగా ఎన్నికల్లో పోటీ చేసిన అభ్యర్థులతోనూ, అదేవిధంగా వారికి జన సైనికులు ఏ విధంగా ఉన్నారు అనే విషయం కూడా అన్ని కూలంకషంగా చర్చించి వారికి ఒక నివేదిక కూడా సమర్పించడం జరుగుతుంది. ఎన్నికలంటే మిగతా పక్షాలు ఏ విధంగా చేస్తారు మీకు అందరికీ నేను చెప్పాల్సిన పని లేదు, అన్నీ మీరు స్వయంగా చూశారు. నేను మిమ్మల్ని కోరేది ఒకటే, Pawan Kalyan గారు చేసే మార్పుకు మీ సహకారం అందిస్తా ఉన్నా నేను. ఇది రాజకీయాల్లో పెను మార్పు రావాలి. ఎన్నికలు వస్తాయి, ఎన్నికలు పోతాయి, ఎలక్షన్లు అయిపోతాయి. ఇప్పుడు ఎన్నికలు కూడా అయిపోయినాయి. ఒకరి మీద ఒకరు నిందలు వేసుకోకుండా 23వ తారీఖు వరకు అందరం వేచి చూస్తాం. ఎన్నికల్లో ప్రజల తీర్పు ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా అందరూ ముందుకు సాగాలని కూడా జనసేన అధ్యక్షుడు మాకందరికీ కూడా నేను చేయడం జరిగింది. త్వరలోనే పొలిటికల్ క్యాలెండర్ వారు చూసుకొని వారికి అది కూడా వారే స్వయంగా విడుదల చేయడం కూడా జరుగుతుంది.
Subscribe to our channel and press the bell icon for the latest updates.